హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ chukka kura curry. ఎంతో పుల్ల పుల్లగా ఉండే ఈ చుక్క కూరతో టేస్టీగా ఈజీ ప్రాసెస్లో కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది రైస్లోకే కాకుండా చపాతీ, పుల్కా దేని కాంబినేషన్లో అయినా తీసుకొని తినొచ్చు. హెల్త్కి ఈ కర్రీ ఎంతో మంచిది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. రెండు కట్టలు చుక్కకూర తీసుకొని దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. దీన్ని ఒక పాత్రలో వేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి ఒక పది ఈ విధంగా చీల్చుకొని వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి, కట్ చేసుకున్న టమోటాలు ఒక రెండు, ఒక చిన్న పచ్చి మామిడికాయని ఈ విధంగా పీల్ తీసి కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఇవి మునిగే వరకు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని వీటిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడే ఇందులో వన్ స్పూను ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మరో ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడే రుచికి సరిపడే గల్లుప్పు వేసుకొని ముద్దపప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడే ఉప్పు చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకొని మరలా ఒకసారి రుబ్బుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఆవాలు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక ఎండుమిర్చి ఈ విధంగా చించుకొని వేసుకోవాలి. ఇవన్నీ లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడే ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఈ తాలింపుని కర్రీలో వేసి అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా ఈ కర్రీలో వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి చుక్కకూర కర్రీ. ఎంతో పుల్లగా టేస్టీ టేస్టీగా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.